ఏ నామాన్ని జపిస్తే ఏ ఫలితం వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీరామ నామాన్ని జపిస్తే జయం లభిస్తుంది. కేశవ అని స్మరిస్తే అనేక నేత్ర వ్యాధులు మటుమాయం అవుతాయి. దామోదరుణ్ణి జపిస్తే బంధముల నుండి విముక్తి లభిస్తుంది. నారాయణ అని స్మరిస్తే సకల సర్వగ్రహాల దోషాలు సమసిపోతాయి. మాధవ అని స్మరిస్తే అనుకున్న పనులు నెరవేరుతాయి. అచ్యుత అనే స్మరిస్తే తీసుకున్న ఆహారమే ఔషధంగా పనిచేస్తుంది. నరసింహ అని స్మరిస్తే మీ శత్రువులపై విజయం మీదే అవుతుంది. నారసింహ అని స్మరిస్తే సకల భయాల నుండి విముక్తి లభిస్తుంది. గోవింద అని స్మరిస్తే సకల పాపాల నుండి విముక్తి కలుగుతుంది. శ్రీ లక్ష్మీ నారాయణలను స్మరిస్తే సకల సంపదలతో మీ గృహం కళకళలాడుతుంది. సర్వేశ్వర అనే స్మరిస్తే మనం చేపట్టిన కార్యం సత్వరమే జరుగుతుంది. జగన్నాథ అనే స్మరిస్తే సర్వభయాలు తీరి ప్రశాంతంగా ఉంటుంది. కృష్ణ కృష్ణ అనే స్మరిస్తే కష్టాలు తొలగుతాయి. శివ శివ అని స్మరిస్తే సకలమూ దరిచేరుతాయి. పైన చెప్పిన వాటిలో నిజమెంతుంటుందో అన్న విషయాన్ని పక్కనబెడితే దైవనామాలను స్మరించడం వల్ల తప్పకుండా చిత్తశాంతి లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి.